ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
Kisanvani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఫోన్ ఇన్ కార్యక్రమం ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం రాత్రి ఏడు బావు నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఈ టైంలో అయితే కంది మస్తు పూత దశలో ఉన్నది. కంది పూత సమయంలో పాటించవలసినటువంటి మెళకువల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆత్మ విభాగపు సాంకేతిక అధికారి ఎస్ కార్తిక్ రెడ్డి సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నంబర్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. కంది పూత సమయంలో పాటించవలసిన మెళకువల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆత్మ విభాగపు సాంకేతిక అధికారి ఎస్ కార్తిక్ రెడ్డి సమాధానాలు ఇవ్వడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు zero eight seven three two two three double zero eight one, two nine five zero eight one. Phone నంబర్లు ఇంకోసారి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ కోడ్ నంబర్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి కార్తిక్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
చెప్పండి, మనకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కంది పంట దాదాపుగా సాగు చాలా మంది రైతులు చేస్తున్నారు. ప్రస్తుతం ఇది ఏ దశలో ఉంది, ఎట్లా ఉందంటారు?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే పూత దశలో ఉన్నాయండి. అంటే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి మనకు.
అంటే దానికి ఏమన్నా తెగుళ్ళు కానీ వచ్చినటువంటి సూచనలు కనబడుతున్నాయి ఇప్పుడు ఉన్నాయా?
ఇప్పుడైతే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో తీసుకున్నట్టయితే మనకు ఎటువంటి తెగుళ్ళు అనేవి కనబడడం లేదండి. చాలా రేర్, బాగా తక్కువ కూడా. ఎందుకంటే ఈ సమయంలో మనకు వర్షాలు అనేవి తగ్గిపోతుంటాయి. ప్లస్ అదేవిధంగా మనకు చలి తీవ్రత బాగా ఎక్కువ పెరుగుతుంటుంది. సో మనం ఈ సమయంలో మనం తొగరిని చూసినట్టయితే బాగా చక్కగా కనిపిస్తుంటది పూతతోని, ఎటువంటి చీడపీడలు లేకుండా. ఎందుకంటే ఆ చలి తీవ్రత వల్ల ఎటువంటి చీడపీడ కూడా ఆ చెట్టు పైన ఉండే అవకాశం చాలా తక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అండి.
చలి ద్వారా.
అవునండి.
అయితే మీరేమంటున్నారు, ఇప్పుడు ప్రస్తుతం పూత దశలో ఉంది, కాత దశలో లేదు.
అవునండి.
అయితే మరి మార్కెట్లో మాత్రం కొంచెం కందికాయ, అదే తొగరికాయ అమ్ముతున్నారు, మరి అది ఎక్కడికి వెళ్ళి వచ్చి ఉండవచ్చు?
మనకు కొన్ని ఎర్లీ వెరైటీస్ ఉన్నాయండి దానికోసం. ఆ ఎర్లీ వెరైటీస్ ద్వారా మనకు సాగేయడం వల్ల ఏమైతాయంటే అట్లా ఎర్లీగానే మనకు, సో మీరు చూసినట్టయితే మార్కెట్లో మనకు సుమారుగా మనకు నెల నెలన్నర నుంచి అంటే సెప్టెంబర్ మాసంలో మనకు అక్కడక్కడ మనకి ఈ తొగరిగా కనబడుతున్నది. సో అది కంప్లీట్గా హైబ్రిడ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. అయితే మన జిల్లాకి అనుకూలమైన వాతావరణం అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు తీసుకున్నట్టయితే మనకు సుమారుగా మనకు తొగరిగా రావాలంటే నవంబర్ చివరి వారంలో వరకు మనకు తొగరిగా వచ్చే అవకాశం ఉందండి. అయితే మీరు అన్నటువంటి రకాలు ఏవైతున్నాయో మనకు ఎర్లీ వెరైటీస్ అని చెప్పి మనకు పీఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ అని చెప్పి రకరకాల వెరైటీస్ ఉన్నాయి మనకు. ఈ పీఆర్జీ రకాలు ఏవైతున్నాయో మన Telangana ద్వారానే మనకు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మనకి ఈ వెరైటీస్ అనేవి మనకు విడుదల చేయడం జరిగింది. సో ఈ రకాలు ఏవైతున్నాయో ఈ రకాలు మనకు ఎర్లీ వెరైటీస్ మనం సాధారణ పంట కంటే కూడా ఒక ఇరవై రోజులు తక్కువలోనే మనకి ఈ పంట రావడం జరుగుతుంటుంది అన్నట్టు. అంటే మనం సాధారణంగా మనం తొగరి పంట తీసుకున్నట్టయితే సుమారుగా మనకు ఒక వంద డెబ్బై నుంచి ఒక వంద తొంభై రోజుల మధ్య మధ్యలో వరకు కూడా మనకు ఈ పంట కాలం అనేది ఉంటుంది. అయితే ఈ స్వల్పకాలిక రకాలు ఏవైతున్నాయో మన రకాలు తీసుకున్నట్టయితే సుమారుగా నూట యాభై నుంచి నూట ఇరవై రోజులకు మనకు పంట చేతికి వస్తాయండి. సో కాబట్టి మనకి ఎర్లీగానే మనకి ఈ తొగరిగా మనకు మార్కెట్లో చూసినట్టు కనిపిస్తుంటాను అంటే ఎప్పటికప్పుడు.
అయితే ఇంకా ఈ కాయ చేతికి రావాలంటే, తెంపడానికి రావాలంటే ఇంకెన్ని రోజులు టైం పట్టవచ్చు కాయగా మారాలంటే?
ప్రస్తుతం మనకి ఇప్పుడు పూత దశలో ఉన్నాయండి, అంటే మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి మనకు. సో ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయంటే మనకు సుమారుగా మనకు పదిహేను నుంచి ఇరవై రోజుల టైం సమయం అయితే పడుతుంది. రఫ్గా చెప్పాలంటే థర్టీ డేస్ అండి, వన్ మంత్ మనకు తీసుకోవచ్చండి. నవంబర్ పది డిసెంబర్ పది కల్లా మనకు ఈ ఖాతానే స్టార్ట్ అయిపోతుంటే తొగరిగానే మనకు అవైలబుల్ ఉంటాయండి మార్కెట్.
అయితే మీరు ఇంతకుముందు ఒక మాట ఏమన్నారంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ తొగరి చాలా ఆరోగ్యంగా ఉంది, ఎటువంటి చీడపీడలు లేవు, ఎటువంటి తెగులు లేవన్నారు.
అవునండి.
అయినప్పటికీ కొంతమంది రైతులు పిచికారీ చేస్తారు. పిచికారీ చేయాల్సిన అవసరం ఏముంది వాళ్ళకప్పుడు ముందు జాగ్రత్త?
కొన్ని ఉదాహరణకండి మనకు ఇప్పుడు హెలికోవర్పా ఆర్మిజర్ అనే ఒక పురుగు ఉన్నాయండి మనకు, ఈ కాయదొలుచు పురుగు అని చెప్పి. ఇది ఒక పాలిఫాగస్ పెస్ట్ అండి మనకు. అంటే మనం ఒక పంట మీదే కాకుండా రకరకాల పంటల మీద పడి తింటుంటుంది. అంటే ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు ఒక రైతు పొలంలో తీసుకున్నట్టయితే మనకు తొగరి ప్యూర్ క్రాప్ కాకుండా ఇంటర్ క్రాప్ కూడా వేసినట్టయితే చుట్టుపక్కల ఏదో ఒక పంట, టమాటా కానివ్వండి, బెండ కానివ్వండి, లేకపోతే పత్తి కూడా కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొంతమంది శనగ సాగు కూడా చేస్తున్నారు, అక్కడక్కడ జొన్న సాగు. ఇది కాకుండా మనకి ఈ మధ్య కాలం మనకు బతుకమ్మలు కంప్లీట్ చేసుకున్నాం మనం రీసెంట్ గానే. సో ఆ బంతి పూల మీద కూడా ఈ హెలికోవర్పా ఆర్మిజర్ ఏదైతే మనకి ఈ కాయదొలుచు పురుగు ఉన్నదో, ఈ కాయదొలుచు పురుగు అనేది వాటిపైన ఉండడం వల్ల ఏమవుతున్నాయంటే ఎప్పటికప్పుడు దానికి ఆల్టర్నేట్ హోస్ట్, అంటే ఒక పంట లేకుండా ఇంకో పంట తినడానికి దానికి అనుకూలమైన సమయం ఉన్నట్టు. సో అట్లా అది ఉండిపోవడం వల్ల ఏమవుతున్నాయంటే మనకు తొగరి పూత దశలో రావడం రావడమే ఈ పురుగు అనేది అటాక్ చేయడం జరుగుతుంటుంది.
ఎటువంటి తెగుళ్ళు పురుగు లేనప్పుడు పిచికారీ చేయాల్సిన అవసరం ఏముంది రైతులకు?
అదే అండి, మనకి ఇటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి మనకు, కొన్ని పురుగులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మనకు.
ముందు జాగ్రత్త రాకుండా ఉండడం కోసం.
ఎగ్జాక్ట్లీ అండి, ముందు జాగ్రత్త చర్యలు. కొంతమంది రైతులు ఏంటంటే మనకు ప్యూర్ క్రాప్ కూడా వేసిన వాళ్ళటువంటి రైతులు కూడా ఉన్నారు మనకు. అంటే మనకు నేరుగా ఇంటర్ క్రాప్ కాకుండా కేవలం తొగరి వేయడం జరిగింది చాలా మంది రైతులు. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తీసుకున్నట్టయితే ఆసిఫాబాద్లో చాలా మంది రైతులు ప్యూర్ క్రాప్ వేయడం జరుగుతుంటాయి అన్నట్టు ఈ తొగరి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్ద ఒక ఫ్లవర్ బొకేలాగా తొగరి చెట్టు ఉంది, విపరీతంగా పువ్వు ఉంది.
అవునండి,
అది రాలిపోకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది రైతు?
రాలిపోకుండా ఉండాలంటే మనకు ముఖ్యంగా అండి మనకు రాలిపోవడానికి గల కారణం ఒక పురుగు ఉందండి, మరొక మచ్చల పురుగు అని చెప్పి అంటుంటాం, మరొక వీటిక అని చెప్పి మనకు ఒక కొమ్మ మీద ఒక పురుగు ఉన్నట్టయితే సుమారుగా నాలుగు నుంచి ఆరు పువ్వులు తినేస్తుంటుంది ఆ పురుగు అనేది. సో దానిని మనం నివారణ చేసుకో, ఎందుకంటే మేజర్గా లెపిడోప్టెరాన్ పెస్ట్ అది, అంటే లెపిడోప్టెరా జాతికి చెందినటువంటి చీడ అది. సో కాబట్టి ఆ పురుగుని అరికట్టాలంటే మనం ముఖ్యంగా ఫస్ట్ అయితే మనం ఇమామెక్టిన్ బెంజోయేట్ కానివ్వండి, లేదంటే ఆ యొక్క పురుగు యొక్క తీవ్రత ఎక్కువ ఉన్నట్టయితే స్పైనోసాట్ లేకపోతే స్పైనోట్రైమ్ కానివ్వండి, ఇటువంటి మందులు మనం స్ప్రే చేసుకున్నట్టయితే అంటే లీటర్ నీటికి మనం స్పైనోసాట్ ఏదైతే తీసుకుంటున్నామో లీటర్ నీటికి వన్ ఎంఎల్ లేదా వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ మనం తీసుకొని స్ప్రే చేసుకున్నట్టయితే ఆ పురుగు నుంచి మనం పంటని కాపాడుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే ఆ పురుగు అనేది మీరు అన్నట్టు పూత రాలిపోతున్నట్టు కనబడుతుంటే మనం చూసినట్టయితే ఆ తొగరజాలలో చూసినట్టయితే కింద మొత్తం మనకు పూత రాలిపోతుంటుంది. ఆ రాలిపోవడం వల్ల కారణం ఏంటంటే ఈ మరొక మచ్చల పురుగు అండి. ఒక మనకు ఈ తొగరి మీదనే కాదండి, అక్కడక్కడ మనకు పత్తి మీద కూడా కనబడుతుంటది. ఎందుకంటే మనకు పత్తి చూసినట్టయితే మనకు ఎనభై రోజుల తర్వాత బీటీ యొక్క పవర్ అనేది తగ్గిపోతుంటుంది. సో ఇదొకటి. ఇదే కాకుండా మనకు ఇంతకుముందు చెప్పినట్టు మనకి హెలికోర్ పార్మిజర ఈ కాయదొలుచు పురుగు అవుతున్నాం.
కాయతొలుచు పురుగు గురించి కూడా చెప్పండి. మరి ఖాతా తొలి దశలో ఉన్నప్పుడే ఆ పురుగు వచ్చే అవకాశం ఉందా, లేకపోతే కాయ ముదిరిన తర్వాత వచ్చే అవకాశం ఉందంటారు కాయతొలుచు పురుగు?
అదే లేదండి, కాయ తొలి దశలోనే మనకు అటాక్ అయ్యే ఛాన్స్ ఉందండి. అయితే మనం తీసుకున్నట్టయితే దానికి ఆల్టర్నేట్ హోస్ట్లు చాలా ఎక్కువ అని చెప్పానండి. సో ఆల్టర్నేట్ హోస్ట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ తొగరి మీద కాకుండా తొగరి వచ్చే టైంకి అప్పటి వరకు వేరే పంట మీద ఉండడం కానివ్వండి, అట్లా ఉండే ఛాన్స్ ఉన్నాయండి. అయితే ఈ రెండు రకాల పురుగుల నుంచి మనం పంటని కాపాడుకోవాలంటే ముందుగా మనము ఈ పక్షి స్థావరాలు ఏవైతున్నాయో పక్షి స్థావరాలు కానివ్వండి, లేకపోతే లైవ్ ట్రాప్ అని చెప్పి అంటుంటాం. లైవ్ ట్రాప్ అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు ఈ జొన్న చెట్లు పెట్టడం కానివ్వండి, లేకపోతే మక్క చెట్లు పెట్టడం కానివ్వండి, అంటే మనం బార్డర్ లాగా ఏంటంటే మనకు ఒక ఒక ఆర్మీ లాగా పనిచేస్తుంటా అన్నట్టు. అంటే మనం లోపల ఉన్నటువంటి పంటను కాపాడుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఆటోమేటిక్గా మనకు వచ్చిన పురుగు ఏదైతే ఉంటుందో నేరుగా ఈ జొన్న మీద కానీ లేకపోతే మొక్కజొన్న మీద వచ్చి వచ్చి పడి తినే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సో కాబట్టి ఈ రెండు రకాల పురుగులు ఏవైతున్నాయి మనకు, ఈ మన హెలికోర్ పార్మిజరా కావచ్చు, కాయదొలుచు పురుగు కావచ్చు, లేకపోతే మరొక మచ్చల పురుగు కావచ్చు.
ఇంకా ఏమేమి కీటకాలు ఆశించే అవకాశం ఉంది?
ఇది కాకుండా మనకు ఈ కోడు ఈగ అని చెప్పి ఉన్నాయండి మనకు, ఈ పాట్ బగ్ అని చెప్పి అంటుంటాం మనం. అదే కాకుండా మనకు తర్వాత బ్లిస్టర్ బీటిల్ అని చెప్పి వస్తుంటాయండి.
మనతో మాట్లాడడానికి ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. లైన్లో ఉండండి, మీ పరిచయం చెప్పండి.
హలో, సిరికొండ మండలం నుంచి మాట్లాడుతున్నాను.
సిరికొండ మండలం, రవీందర్ తుమ్మలపాడు.
అవును సార్.
చెప్పండి,
ఆడ చెప్పండి.
సార్ ఈ కందులో ఇప్పుడు ఏం స్ప్రే చేయాలి సార్ ఈ టైంలో?
అంటే మీకు ఏమైనా పురుగు లాంటివి ఏమైనా కనిపిస్తున్నా చెట్టు పైన?
పూత టైం పురుగులు ఏం లేవు సార్.
ఆ పురుగేం లేకపోతే మీరు స్ప్రే చేసే అవసరం లేదు. ఒకవేళ మీకు అంత కొద్ది అనుమానం లాంటిది ఏమైనా ఉన్నట్టయితే మనకు మార్కెట్లో ఇమామెక్టిన్ బెంజోయిట్ ఉన్నది కదండి, అది ఒకటి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
అవును సార్.
ఒకవేళ మీకు ఇంకేం అవసరం లేదు.
స్ప్రే చేయాల్సిన అవసరం లేదు సార్.
ఒకవేళ మీకు పురుగు తీవ్రత ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే కనుక మీరు ఈ స్పైనోసైడ్ కానివ్వండి, లేకపోతే ఇండాక్సికార్బ్ కానివ్వండి, ఇటువంటి మందులకు ఉండి మీరు
సార్ రబీ కంది ఇప్పుడు నాటుకోవచ్చా సార్?
నాటుకోవచ్చు అండి. రబీకి అనుకూలమైన టైం ఇప్పుడు అండి.
అవును sir.
Okay, ఓకే,
Okay, thank you అండి. అయితే మీరు కోడిగా గురించి చెప్తున్నారు, దాని గురించి.
అవునండి. ఈగ అండి మనకు మీరు మనం చూసినట్టయితే తొగరగాయలు అక్కడక్కడ మనం తప్పలు చూస్తుంటాం. ఆ తప్పలకు గల కారణం ఈ కోడిగా కూడా ఒకటి, ప్లస్ అదే కాకుండా మనకి మరొక మచ్చల పురుగు కూడా అండి. సో ఏంటంటే ఈ ఈగ మనకు పూత దశలోనే పూతలో గుడ్డు పెట్టడం జరుగుతుంటాయండి. సో ఇది రాకుండా ఉండాలంటే మనం ముఖ్యంగా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలండి. అదేవిధంగా ఈ నీమ్ ఆయిల్తో పాటుగా మనం ఏదైనా ఓవిసైడ్ అండి, మనకు ప్రొఫినోఫాస్ అని చెప్పి మనకు మందులు దొరుకుతున్నాయి మార్కెట్లో రకరకాల పేర్లతోని. సో ఈ ప్రొఫినోఫాస్ అనే మందు మనం కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఈ కోడి ఈగ నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు అండి. అంటే ఈ కోడి ఈగ అనేది చాలా మంది మనం చూస్తుంటాం, మనం ఇంట్లో మనం తొగరగా ఆడోళ్ళు ఒలిచేటప్పుడు అక్కడక్కడ మనకు తప్పలు వస్తుంటాయి. ఎందుకు ఈ తప్పలు వచ్చినాయని చెప్పి మనం మనలో ఇంట్లో చూసినట్టయితే మనం వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. దానికి గల కారణం ఏంటంటే ఆ ఈగ ఏదైతుందో ఈగ కాస్త మనకు పూతలోనే అది గుడ్డు పెట్టడం జరుగుతుంటాయి అన్నట్టు. సో ఆ గుడ్డు లోపల మన కాయ లోపలనే డెవలప్ అయిపోయి ఏదైతే మనకు లోపల కాయ ఫామ్ అవుతుందో, విత్తనం ఫామ్ అవుతుందో, మనం తొగరగాయలు తీసుకున్నట్టయితే విత్తనం ఫామ్ అవుతుందో ఆ విత్తనం మీద పడి తింటుంటా అన్నట్టు. తిన్నప్పుడు చూసినట్టయితే మనకు ఈగ మాత్రం కనిపించదు, కాకపోతే మనకు అక్కడక్కడ చూసినట్టయితే ప్యూపల్ స్టేజ్ కనిపిస్తుంటాయండి.
అవును,
దాని యొక్క లార్వల్ స్టేజ్ ఏదైతుందో లార్వల్ స్టేజ్ కాస్త మనకు కాయ మీద పడి తింటుంటుంది, అంటే ఆ విత్తనం మీద పడి తింటుంటుంది. సో అట్లా మనకు తప్పలు అవుతుంటాయండి.
దాని లక్షణాలు ఏముంటాయి?
లక్షణాలు అంటూ ముఖ్యంగా ఏం లేదండి, మనకు ఏదైతే మనం గుడ్డు పెడుతుందో ఆ గుడ్డు దశలోనే మనం దాన్ని అరికట్టాలండి. అంటే ఉదాహరణకి చెప్పాలంటే మనకు ఓవిసైడల్ మందు ఉన్నాయి, ఈ మనం ప్రొఫినోఫాస్ కానివ్వండి, లేదా నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం కానివ్వండి, ఇటువంటి మందులు స్ప్రే చేసుకుని మనం చాలా వరకు ఈ ఈగ నుంచి మనం అరికట్టచ్చండి. అయితే లక్షణాలు ముఖ్యంగా ఏం లేదండి మనకు.
ఇంకొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
హలో, ఆ, అనంతపూర్ జిల్లా నుంచి పోలేరయ్య.
సార్ శాస్త్రవేత్త గారు నమస్తే సార్.
నమస్కారం సార్, చెప్పండి.
అదే మీరు రెడ్ గ్రామ్ కంది గురించి మంచి విషయాలు తెలియజేస్తున్నారు.
సార్ సార్
ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది సార్ కంది పంట.
అవును సార్, అవునండి.
మాది అనంతపురం జిల్లా రాయలసీమ కాబట్టి ఎరుపు నేలలు.
అవునండి, అవును.
ఈ రకం ఈ సంవత్సరం అయితే పొట్టి రకాలు వేసాను సార్. మామూలుగా ఎల్ఆర్జీ థర్టీను అంటే బెట్ట పరిస్థితులు తట్టుకునే రకము సార్.
అవునండి, అవును. ఎలర్జీ తట్టిన అవునండి, అవును.
ఇప్పుడు మూడు స్టేజ్లో ఉంది సార్, పూత, పిండి, కాయ.
అవునండి, ప్రస్తుతానికి అవును.
దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ మధ్యలో పోతుంది.
అవునండి.
ఈ పూత నిలబడాలంటే ఇప్పుడు వచ్చేసి దోమ వస్తుంది సార్.
అవునండి, ఓకే.
ప్రస్తుతానికైతే ఒకసారి మేము మందు కొట్టినాము,
ఏ ఏం ఏం స్ప్రే చేశారండి?
కొరోజన్ చేశాం సార్.
ఓకే అండి, సింథటిక్ పరిధి రెడీ చేసుకున్నారు. ఓకే, నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఆ దోమ అనేది మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అవసరమే అండి. దోమ ఇటువంటి మందులు అవసరమే.
ప్రస్తుతానికి ఇంకో విషయం ఏంటంటే ఒక్కసారి కొట్టిన తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు పోయిన తర్వాత చూస్తే ఎక్కడే కానీ దోమ కానీ నల్లి కానీ మన ఊజీ కానీ అంటాం, అది ఏమీ కనిపించలేదు.
అవునండి, అవునండి, అవునండి. ఓకే,
పంట అయితే చాలా బాగుంది.
ఓకే.
కాకపోతే మళ్ళీ ఒక వారం పోయిన తర్వాత ఒకవేళ ఉంటే మళ్ళీ ఏ మందు కొట్టుకోవాలి సార్?
మీరు కొరాజన్ స్ప్రే చేశారు కాబట్టి అంటే ఒక హైడోస్ మందు అండి. ఆ మందు కొట్టిన తర్వాత ఎటువంటి పురుగులు కూడా రావడానికి భయపడుతుంటాయి, ఫస్ట్ థింగ్.
అవును అవును సార్, కాస్ట్లీ సార్. అవును
సెకండ్ థింగ్, మీకు అనుమానం లాంటివి ఏమైనా ఉన్నట్టయితే కనుక మనకు ఇమామెక్టిన్ బెంజోయిట్ మనకు మార్కెట్లో దొరుకుతుంటాయండి.
అవును
మనకు మార్కెట్లో స్టార్ క్లేమ్ అని చెప్పి, మిసైల్ అని చెప్పి రకరకాల పేర్లతో అవైలబుల్ ఉంటాయి మనకు.
అవునవును.
అది ఒక్కసారి స్ప్రే చేసుకుంటారంటే తక్కువ కాస్ట్లో మీకు పౌడర్ రూపంలో ఉంటాయండి మనకు, మాలిక్యూల్ రూపంలో.
నేను అనుకోవడం అంటే దాదాపు ఇరవై రోజులకంతా మొత్తం కాయ పడిపోతుంది. కాయ పడిపోయే చివరిలో దాదాపు పవర్ స్పేర్ కొట్టినాం కాబట్టి మందు వచ్చేట్టు అది పురుగు కానీ ఎక్కడ కనిపించలేదు సార్.
అవునండి, అవునండి, అవును సార్, అవును. ఓకే,
కానీ మీరు చెప్పినట్లుగానే చివరి దశ ఒక ప్రయోగం చేస్తాం.
ఒకసారి చూడండి సార్. ఎందుకంటే ఒక వారం పది రోజుల్లో మీరు ఒకసారి టెస్ట్ చేసి చూసినట్టయితే ఈ మందు కనుక స్ప్రే చేసుకున్నట్టయితే అంటే ఇంకా నాణ్యమైన రకాన్ని మనం బయట తీసుకోవచ్చు అన్నట్టు.
అయితే కార్తీక్ రెడ్డి గారు, మనం ఈ బిస్టర్ బీటల్ పురుగు గురించి మాట్లాడుకుంటున్నాం కదా, దాని గురించి మరింత సమాచారం తెలియజేస్తారు.
అవునండి, బ్లిస్టర్ బ్లిస్టర్ బీటిల్ అండి. మనం ఇప్పుడు చాలా మంది చూసుంటారు, పొలంలో తిరిగిన వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు చిన్నప్పుడు మనం పిల్లలు చూసినట్టయితే బంగారు పురుగుతో ఆడుకున్నటువంటి దశలు ఉన్నాయి.
అవును
ఒక టైప్ ఆఫ్ బీటిల్ అండి అది కూడా.
అవును
సో అదే విధంగా ఈ బ్లిస్టర్ బీటిల్ కూడా ఉంటాయండి. సో ఈ దీనికి మనం మందు ఎక్కువ ఉధృతున్నప్పుడు అయితే మనం మందు స్ప్రే చేసుకోవాలండి.
అవును.
అంటే ఎటువంటి మందులు అంటే మనకు సైపర్మెథ్రిన్ కానివ్వండి, లేకపోతే కొరాజన్ కానివ్వండి, ఇటువంటి మందులు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ బ్లిస్టర్ బీటిల్ నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు అండి. ఒకవేళ మనకు ఉధృతి తక్కువ అనుకున్నట్టయితే రైతు దాన్ని హ్యాండ్ పికింగ్ అండి. అంటే మనం పొలంలో మనం ఇట్లా చూస్తుంటాం కదా, మానిటరింగ్ చేస్తుంటాం కదండి. అట్లా కనిపించినప్పుడు చేతిలో సంచి లాంటి కానీ పట్టుకొని అక్కనే దాన్ని పట్టుకొని నలిపేసినట్టయితే ఆ పురుగు అనేది చచ్చిపోతుంది. ఎందుకంటే తర్వాత అది ఎగ్లేయింగ్ కానివ్వండి, లేకపోతే దాని లార్వల్ స్టేజ్ కానివ్వండి, అటువంటి దశలు రాకుండా మనం పంటను కాపాడుకోవచ్చు అండి. ఒకవేళ దీని యొక్క ఉధృతి కనుక మనకు ఎక్కువ ఉన్నట్టయితే మనం క్లోరాంత్రప్రినిలో కానివ్వండి, లేకపోతే సైపర్మెథ్రిన్ కానివ్వండి, ఇటువంటి స్ప్రే చేసుకున్నట్టే మనం పంటను కాపాడుకోవచ్చు అండి. ఒకవేళ మనకు ఉధృతి కనుక ఎక్కువ ఉన్నట్టయితే మనకు స్పైనోసైడ్ అని చెప్పి మందు ఉన్నదండి. ఆ స్పైనోసైడ్ అనే మందు మనకు మార్కెట్లో చాలా మంది రైతులకు తెలిసిన అంటే వెల్ ఫెమిలియర్ మందు అది.
ఆ, మనతో మాట్లాడడానికి ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ప్రశ్న అడగండి.
సార్ నమస్కారం సార్, నేను రామేశ్వర నాయక్. ఇప్పుడు కంది ఉంది కదా సార్, అయితే కంది ఇప్పుడు పూతకాత వస్తుంది.
చెప్పండి. అవును,
ఈ సమయంలో ఎక్కువ పురుగు వస్తుంది కందికి.
అవునండి.
అయితే నేను ఆర్గానిక్లో చేస్తాను.
ఓకే.
ఆర్గానిక్లో ఏమైనా మందు ఉందా? మందు ఉంటే చెప్పండి.
ఆర్గానిక్లో తీసుకున్నట్టయితే మనకు నీమాస్త్రం, అగ్నియాస్త్రం అని చెప్పి రకరకాల మీ లెవెల్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి మందులు ఉన్నాయండి.
సార్
అటువంటి స్ప్రే చేసుకుంటే నడుస్తుంది. ఒకవేళ మీకు ఉధృతి కనుక ఎక్కువ ఉన్నట్టే మనకు దశపత్రి కషాయం అని చెప్పి ఉందండి, మీకు తెలిసిందే అది. అటువంటి మందులు స్ప్రే చేసుకోండి. దశపత్రి కషాయం స్ప్రే చేసినప్పుడు ఎటువంటి పురుగు కూడా మనకు పంట మీద ఆగది, అంత మంట ఉంటుంది దానికి.
సార్ దశపత్తి కంటే ఆగ్నేయాస్త్రంగా మంచి పని చేస్తున్నది.
అదే అండి, అదే అండి. అంటే ఎందుకంటే మనకి ఈ రెండు మూడు పవర్ఫుల్ మందులు ఉన్నాయండి, అందుకే మరి వాటికి అగ్నియాస్త్రం, బ్రహ్మాస్త్రం అని చెప్పి, నీమాస్త్రం అని చెప్పి పేర్లు ఇచ్చారు.
అవును.
అదే అండి. అది
అయితే ఇంకొక ప్రశ్న సార్, నేను పసుపు సపరేట్ సోయాలో కూడా ఉంటే ఇంకొకటి మన పసుపులో ఉంది.
చెప్పండి. ఓకే
అయితే మనం కంటిన్యూగా పసుపుకు నీళ్ళు ఇస్తాం, నీళ్ళు వారిస్తాం.
ఓకే
అది కొందరు ఏమంటారు రైతులు, నీళ్ళు ఒకసారి రెండు సార్లు చాలు కందికి, కానీ ఇట్లా కంటిన్యూగా నీళ్ళు పారిస్తే అది రాదని అంటారు.
ఓకే.
మరి ఎంతవరకు నిజం మరి?
ఎందుకంటే మనము అవసరం మేరకు మనం నీళ్ళు ఇచ్చుకోవాలండి ఏ పంటకన్నా కానివ్వండి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము మోతాదుకు మించి మనం నీళ్ళు ఇచ్చినట్టు ఏమైతుందంటే ఆటోమేటిక్గా పెరుగుదల ఎక్కువ అయిపోతుంది, అంటే మనకు గ్రీనరీగా ఎక్కువ అయిపోతుంది. ఎప్పుడైతే మనకు పచ్చగా కనిపిస్తో ఆటోమేటిక్గా మనకు పురుగుల అటాక్ బాగా ఎక్కువ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఏంటంటే నీళ్ళు ఎక్కువ వేయడం వల్ల మరి తొగరికి ఏమన్నా ఎఫెక్ట్ అయితే ఛాన్స్ ఉందా అంటున్నారు. ఎటువంటి ఎఫెక్ట్ అయితే కాదండి నీళ్ళు ఎక్కువైనప్పుడు. ఒకవేళ మీకు ఎక్కువైనప్పుడు ఏమైతాయంటే మనకు అక్కడక్కడ తెగుళ్ళు వస్తుంటాయండి నీళ్ళు ఎక్కువ అయితే కనుక. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలంటే సుమారుగా మనకు ఒక టన్ను ఇది మనం పశువుల ఎరువు కానీ లేకపోతే చెరువు మన్నులో ఈ ట్రైకోడర్మా విరిడి పది కిలోలు తీసుకోండి. ట్రైకోడర్మా విరిడి ఏదైతే బయోఫర్టిలైజర్ ఏదైతే ట్రైకోడర్మా విరిడిని సాయిల్ అప్లికేషన్ చేసినట్టయితే మీకు ఎటువంటి తెగులు రాకుండా కూడా ఉంటాయి. అంటే మీకు ముందు జాగ్రత్త చర్య చెప్తున్నానండి. ఒకవేళ నీళ్లు ఎక్కువై నీళ్లు ఎక్కువైనప్పుడు ఏమైతే తొగరి పంటలో మనకు బూజు తెగులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఒకవేళ బూజు తెగులు కనుక వచ్చినట్టయితే ఈ ట్రైకోడర్మా విరిడిని సాయిల్ అప్లికేషన్ చేసుకోండి మీరు. సాయిల్ అప్లికేషన్ ఏం లేదండి, మనము పశువుల ఎరువు తీసుకుంటాం కదండి. పశువుల ఎరువు మనం ఒక కసలేడు పశువుల ఎరువు తీసేసుకొని దాంట్లో సుమారుగా ఆరు నుంచి ఎనిమిది కేజీల ఈ ట్రైకోడర్మా విరిడి పౌడర్ మనకు దొరుకుతున్నాయండి, మార్కెట్లో దొరుకుతున్నది, మనం వ్యవసాయ శాఖలో కూడా దొరుకుతున్నది, వంద రూపాయల కేజీ దొరుకుతున్నాయండి. దాన్ని మీరు ఒక నీడలో అంటే మన కొట్టంలో కానివ్వండి లేకపోతే ఏదైనా చెట్టు కింద కానివ్వండి పశువుల ఎరువులో ఈ ట్రైకోడర్మా విరిడి కలుపుకొని ఒక త్రీ టు ఫోర్ డేస్ మూడు నుంచి నాలుగు రోజుల వరకు దాన్ని కలుపుతూ ఉన్న తర్వాత ఆ ఫిఫ్త్ డే మీరు దాన్ని ఎక్కడైతే మీకు బూజు తెగులు కనిపించినట్టయితే అక్కడక్కడ మీరు సాయిల్ అప్లికేషన్ అంటే డైరెక్ట్గా చల్లేయండి. మీరు చల్లేసినప్పుడు ఏమైతుందంటే ఆటోమేటిక్గా మీకు బూజు తెగులు రాకుండా పంటను కాపాడుతుంది. మీరు ఫస్ట్ దాన్ని గమనించండి. మీరు ఒకవేళ మీరు నీళ్లు ఎక్కువైనా అనుకుంటున్నారు కదా, ఎక్కువైనా అనుకున్నప్పుడు మనకు తొగరి పంట కొద్దిగా మనకు నీళ్లు తట్టుకునే శక్తి అంటే తక్కువ ఉంటుంది, అంటే మనకు తెగులు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఆ సిమ్టమ్ కనుక కనబడితే ఈ ట్రైకోడర్మా విరిడితో సాయిల్ అప్లికేషన్ చేసుకోరు మీరు. ఓకే,
ఓకే, thank you అండి.
ఓకే.
Karthik Reddy గారు చెప్పండి, ఇప్పుడు పూత దశలో ఉన్నటువంటి కంది ఏమైనా వడలిపోయే ప్రమాదం ఉందా? అక్కడక్కడ కొన్ని మొక్కలు వడలిపోయినట్టు కనిపిస్తున్నాయి.
అవునండి.
అసలు దీనికి ముఖ్య కారణం ఏం కావచ్చు? ఇది వడలిపోకుండా ఉండాలంటే ఏం చేయాల్సి ఉంటుంది రైతులు?
మన రైతు భాషలో చెప్పాలంటే పెండా పురుగు అండి.
ఉమ్.
చూసినట్టయితే వాళ్ళు ఒక ఫీట్ ఫీట్ అన్నర తవ్వినట్టయితే ఆ వేరు దగ్గర మనకి ఈ సి ఆకారంలో ఒక పురుగు కనబడుతుంటుంది.
ఉమ్. ఉమ్.
చాలా మంది మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు అక్కడక్కడ. సో దానికి గల కారణం ఏంటంటే మనం కొన్ని నెలలలో ఇదొక రీజన్ కావచ్చు. ఇంకో రీజన్ ఏంటంటే మనకు అక్కడక్కడ మనం చూసినట్టయితే కొన్ని నెలలలో మనకు ఆ భూములలో ఈ తొగరు అనేది రావడం చాలా తక్కువ, అంటే రికమెండబుల్ కాదు.
ఉమ్. అవును.
సో ఏంటంటే అది ఒక సమస్యాత్మక భూమి అని చెప్పి చెప్పుకోవచ్చు అండి, ప్రాబ్లమెటిక్ సాయిల్.
ఉమ్.
అంటే మనం చెప్పాలంటే చౌడు నేల అని చెప్పి చెప్పు అంటే చూసినట్టయితే మనకు భూమి పైనుంచి బాగానే కనిపిస్తుంటుంది, కానీ కిందికి వెళ్ళేసరికి మనకు మెల్లమెల్లగా చౌడు బయటకు వస్తుంటుంది.
ఉమ్. ఉమ్.
సో అటువంటి భూములలో మనం తొగరి అనేది మనకు రికమెండబుల్ కాదండి.
ఉమ్.
సో అటువంటి భూములలో మనం ఎట్లా ఏం చేయాలి అంటే మనం మళ్ళీ తొగరు వేసుకోవాలంటే ఏం చేయాలి, సుమారుగా మనం ఒక సంవత్సరం నుంచి లేదా రెండు సంవత్సరాల వరకు ఈ కోల్ క్రాప్స్ ఉన్నాయండి మనకు, గోబిజాతి పంటలు ఏవైతున్నాయి, లేకపోతే మనం ఆవ కానివ్వండి, లేకపోతే ఉల్లింగడ్డ అని చెప్పి అంటుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇటువంటి పంటలు వేసుకున్నట్టయితే ఈ చౌడు అనేది మనకు చాలా వరకు పోవడం జరుగుతుంటుంది. అట్లాంటప్పుడు మనం ఈ తొగరి పంట వేసుకోవచ్చండి. అదే కాకుండా ఈ సమస్యాత్మక భూములలో ఈ ట్రైకోడర్మా విరిడి, మనం ఇంతకుముందు ఒక శ్రోత మనకు ఫోన్ చేసినప్పుడు ఎట్లా ఈ ట్రైకోడర్మా విరిడితో మనం కనుక ఈ సాయిల్ అప్లికేషన్ చేసుకున్నట్టయితే అదిరిపోవడం కానివ్వండి, లేకపోతే చెట్టు మొత్తం పొడిబారిపోవడం కానివ్వండి, అట్లాంటప్పుడైనా ఏంటంటే మనం ట్రైకోడర్మా విరిడి కనుక మనం వేసుకున్నట్టయితే చాలా వరకు మనం పంటను కాపాడుకోవచ్చు అండి.
అవును. ఉమ్. అవును.
ఇది కాకుండా కొంతమంది రైతులు నేరుగా సీడ్ ట్రీట్మెంట్ చేస్తున్నారండి. అంటే ఇవి మనం ఎప్పుడైతే మనం ఈ తొగరి మనం విత్తనాలు విత్తుకుంటారో ఆ విత్తుకునే సమయంలో ఈ ట్రైకోడర్మా విరిడితో కనుక మనం సీడ్ ట్రీట్మెంట్ చేసుకున్నట్టయితే చాలా వరకు మనం తెగుళ్ళు కానివ్వండి, లేకపోతే చీడపీడలు కానివ్వండి, ఇటువంటి వాటి నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు అండి.
ఉమ్.
ఇదే కాకుండా మనం ముఖ్యంగా రైతు సోదరులకి ఏంటంటే ముఖ్య ఇంకో గమనిక ఏంటంటే చాలా మంది రైతులు ఈ తొగరి పూత దశలో నీటి తడులు ఇస్తుంటారండి.
అవును.
నీటి తడులు ఇచ్చేటప్పుడు ఏం చేస్తున్నారంటే చాలా మంది స్ప్రింక్లర్ తో ఇస్తున్నారు. అట్లా స్ప్రింక్లర్ తో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పూత అనేది రాలిపోతుంటుంది డైరెక్ట్. ఎందుకంటే స్ప్రింక్లర్ అనేది మన చెట్టుకు నేరుగా కొడుతుంటది కాబట్టి పూత అనేది రాలిపోతుంటుంది.
ఉమ్.
సో నైన్టీ పర్సెంట్ రైతు సోదరులు మనం ఈ నీటి తడిస్తున్నారు దాన్ని ఫ్లడింగ్ ద్వారా అంటే మనం పారకం ద్వారా ఇచ్చినట్టయితే చాలా వరకు మనకు పంటకు నేరుగా నీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లస్ అదే విధంగా మనం పూతను కూడా కాపాడే వాళ్ళం అవుతుంటాం.
అయితే ఎన్ని రోజుల వరకు ఈ నీటి తడులు ఇస్తే బాగుంటుంది అంటారు?
సుమారుగా మనకి ఏ పంట కన్నా కానివ్వండి మనకు మొదటి దశ నుంచి చివరి దశ వరకు అంటే మన తొగరి పంట ఒక్క వంద ఎనభై రోజుల పంట కాబట్టి సుమారుగా ఈ సంవత్సరం వర్షాలు కూడా చాలా బాగా పడ్డాయి. ఒకవేళ పడిన దశలు అంటే కొన్ని కొన్ని ప్లేస్లో పడని ప్లేస్లు ఏవైతున్నాయో అక్కడ సుమారుగా మనం స్టార్టింగ్ తీసుకున్నట్టయితే సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు తడులు మనం పెట్టుకోవచ్చు అండి. యాక్చువల్గా రికమెండబుల్ ఏంటంటే మనం ఈ తొగరికి ఆరు తడుల్లో పెట్టుకోవచ్చు అండి.
కోతకు ముందు ఎన్ని రోజుల ముందు ఆపేయాలి నీటి తడుల్ని?
ఎప్పుడైతే మనకి ఇప్పుడు పూత స్టార్ట్ అయింది కదండి, పూత స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనం ఈ నీటి తడి ఆపేయాలండి ఆటోమేటిక్గా.
ఉమ్. పూత స్టార్ట్ అయిందంట.
ఎగ్జాక్ట్లీ అండి. అంటే మనం ఈ మనం కోతకు సుమారుగా నలభై రోజుల దశలో మనం ఈ నీటి తడి ఆపేసినట్టయితే మనకు మంచి దిగుబడి కూడా వస్తుంది. ప్లస్ తర్వాత మంచి చీడపీడ నుంచి కూడా మనం పంటను కాపాడుకోవచ్చు అండి.
అయితే కంది పూత సమయంలో పాటించవలసినటువంటి మెలకువల గురించి చక్కని సలహాలు, సూచనలు ఫోన్లో అందించారు. మీకు అందించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం లభిస్తే మరొక అంశం గురించి వచ్చి మరింత సమాచారం అందిస్తారని మేము ఆశిస్తున్నాం. మీకు నమస్కారం.
నమస్కారం అండి.
ఇంతటితో కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.